కేటీఆర్కు నేను హెచ్చరిక చేస్తున్నా. కేటీఆర్, నువ్వు అదుపు తప్పిన మాటలు మాట్లాడకు, మతిస్థిమితం లేని మాటలు మాట్లాడకు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి 100 రోజులలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలవుతాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా స్కీములన్నీ అమలు చేస్తాడు 100 రోజులలో. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఇచ్చిన మాట తప్పకుండా ఖచ్చితంగా అమలు చేస్తాడు. రెండో విషయం, కేటీఆర్, నీవు, మీ నాన్న కేసీఆర్, మీ బావ, మీ చెల్లె కవిత చేసిన స్కాములు, స్కీములన్నీ మొత్తం ఖచ్చితంగా బయటపడతాయి. ఖచ్చితంగా మిమ్మల్ని జైలుకు పంపుడు ఖాయం. తొందరపడకండి. ఎందుకంటే నీవు అదుపు తప్పిన మాటలు గిట్ట మాట్లాడితే, మతి స్థిమితం లేని గిట్ట మాటలు గిట్ట మాట్లాడితే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గిట్ట నీవు ఇష్టం వచ్చినట్టు గిట్ట మాట్లాడితే ఖచ్చితంగా నీ ఇల్లు ముట్టడిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వు అదుపు తప్పిన మాటలు మాట్లాడుతున్నావు. ఇయ్యల్లో మొత్తం రాష్ట్ర సంపదనంతా దోసేశారు ప్రాజెక్టుల పేరు మీద.